ఇక్కడే కాంగ్రెస్ పార్టీ రెండు భారీ బహిరంగ సభలకు కాంగ్రెస్ ప్లాన్ అట. ఎస్సీ వర్గీకరణ, కులగణనతో పాటు మైలేజీ పెంచేందుకు కసరత్తు, హాజరు కావాలని రాహుల్కు రేవంత్ రెడ్డి రిక్వెస్ట్. త్వరలోనే తేదీలు కూడా ఖరారయ్యే అవకాశం ఉందట. త్వరలో డీసీసీల ప్రక్షాళన, ఈసారి కొత్త వాళ్ళకు అధ్యక్షులుగా అవకాశం ఇచ్చేబోతున్నారట. సో ఏడో పేజీలో దానికి సంబంధించిన అంశం ఉంది, ఒకసారి చూద్దాం. ఏదేది? అయ్యో, దీర్ఘకాలికంగా ఉన్న ప్రధానమైన ఎస్సీ వర్గీకరణ, కులగణన చేసిన రాష్ట్రంగా నిలుస్తుందని, వీటి కోసం పార్టీ పరంగా బహిరంగ సభలు నిర్వహించి ఆయా వర్గాలను ఆకట్టుకునే విధంగా చేయాలనే ప్రతిపాదన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏఐసీసీ పెద్దల ముందు పెట్టినట్టు తెలిసింది. వాస్తవానికి మీరు ఈ బహిరంగ సభలు పెట్టుడు, ఈ దుకాణం బంద్ చేసి వీలైతే అసలు ఆ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జులు నియోజకవర్గ స్థాయిలో ఊర్లలో తిరుగుతలేరు. మీరు పెట్టిన సన్నబియ్యమే కానీ, మీరు ఇస్తున్నటువంటి మిగతా సంక్షేమ పథకాలు కానీ ప్రజలలో ఏర్తలేవు. మీ కార్యకర్తలు బలంగా పనిచేస్తున్నారు. ఇంకా చాలా చోట్ల వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ మీరు ఇవ్వడంలో ఫెయిల్ అవుతున్నారు. మొదట గదో రాజీవ్ వికాసో లేకపోతే ఇందిరా మీన్లను, రేషన్ కార్డులను ఏదో ఆకర్షించే ప్రయత్నం చేస్తూ ఉంటే వీటిలో జాప్యం జరుగుతుంది. జరంతా క్షేత్రస్థాయిలో ప్రచారం చేసుకోవడంలో విఫలమవుతున్నారు. మీరు భారీ బహిరంగ సభల ద్వారా నాకు పెద్దగా ఇంపాక్ట్ ఉంటుందని అయితే నేను అనుకుంటలేను. ఎందుకంటే ఆ సభలకు జనాలు వస్తారు, ట్రావెలింగ్లో సమయం సగం సమయం పోతుంది. ఆడ కూర్చొని జరిసేపు వాళ్ళు వచ్చి నిలబడి వినే సమయానికి ఏ మంత్రో ఏ ఎమ్మెల్యే సొల్లు కొడతా ఉంటాడు. ఆ సగం వింటారు, సగం వినరు, ఆయన వెనక్కి వచ్చేస్తారు. ఎంతసేపు వాళ్ళ కాన్సన్ట్రేషన్ పోయినామా వచ్చినామా అటునైనా అన్నట్టుగానే ఉంటుంది. దాని ఇంపాక్ట్ తక్కువనే అనుకుంటున్నాను నేనైతే. వీలైతే ఎక్కడికక్కడ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, గ్రామీణ స్థాయిలో ఈ కార్యకర్తలు ఆల్రెడీ ఉన్న అక్కడ ముఖాలు చెప్తే నేను నమ్మకం ఉంటుంది. జనాలు తిట్టినా వాళ్ళనే తిడతారు, నమ్మినా వాళ్ళనే నమ్ముతారు. ఎవరు? లోకల్ లీడర్స్ని. ఎవరో వచ్చి ఎక్కువ చెప్తే ఆ పని అయ్యేదా పోయేదా, మన ఊళ్ళరే రాజిరెడ్డో సోమరెడ్డో ఎవడో ఒకడు ఉంటే ఎలేనో మళ్ళేనో అరే చెప్పిండు కదా ఇందాము అని చెప్పేసి వింటారు. సో వాళ్ళకి అవకాశాలు కల్పించాలి, వాళ్ళకి క్షేత్రస్థాయిలో తిరగమని చెప్పాలి. వాళ్ళకి అట్లాంటి వెసులుబాటు కల్పిస్తే కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా మేలయ్యే అవకాశం అయితే ఉంది. సో మంగళవారం ఢిల్లీలోని ఇందిరాభవన్లో ఇందిరా భవన్లో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. వీరి భేటీ సందర్భంగా పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన ఇక్కడ రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇస్తాడని మొన్నటిదాకా వార్తలు కొట్టారు వీళ్ళంతా. సో ఏదేమైనా రెండు బహిరంగ సభలకైతే కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేసినట్టుగా మనకు క్లియర్గా ఇక్కడ స్పష్టమవుతోంది.